Hi sisters, ఈరోజు నేను చూపించబోయే sari single colour daily wear శారీస్లో అనమాట. వెన్నెలా జార్జెట్ మెటీరియల్లో చూపించబోతున్నాను. స్క్రీన్ మీద మీకు ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, మీరు చెయ్యొచ్చు. కానీ శారీ ఉంది మీరు పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే కన్ఫర్మేషన్ తీసుకుని పే చేయండి సిస్టర్. ఈ రోజు మనం చూపించే శారీస్ క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంత క్వాంటిటీ అయితే ఉంది కింద వరకు కూడా మంచిగా. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో స్టాక్ అంతవరకు మాత్రమే ఉంది అన్నమాట. మన దగ్గర ఇంకా ఎక్స్ట్రా అయితే లేదు, ఇది మాత్రమే ఉంది. కాబట్టి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే మీరు పేమెంట్ అయితే చేయండి. ఓన్లీ స్కానర్కి మాత్రమే పే చేయండి. కలర్ మాత్రం కేక్ అంటే కేక్ ఉంటుంది, చాలా మంచి కలర్. ఇది మనకి మెహందీ గ్రీన్ కలర్, కొంచెం గ్రీన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తో వస్తుంది అనమాట. డైలీ వేర్ జార్జెట్. దీని బ్రాండ్ కూడా చూపిస్తాను సిస్టర్. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు వీడియో అయితే తీసుకోండి. వీడియో తీయకుండా ఉంటే కనుక ఒకవేళ డ్యామేజ్ ఉంది అనుకో, అది మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి వెన్నెలా జార్జెట్ అనమాట. క్వాలిటీ ఉంటుంది, ఫైన్ మెటీరియల్ ఉంటుంది. మనం రెగ్యులర్గా వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి శారీస్ చూస్తూనే ఉంటాం. ఆ రేంజ్కి పిండి కొలది రొట్టె అంటారు కదా, దానికి తగ్గట్టే ఉంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీ నాలుగు వందల ఎనభై రూపాయలకి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు ఆలోచించుకుని తీసుకోండి, ఓకేనా? చాలా మంచి కలర్ కాంబినేషన్. డిస్క్రిప్షన్లో మేము అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, మీరు ఒకసారి చూసుకోండి. చక్కగా తెలుగులో ఇచ్చాము, మంచిగా అందరికీ అర్థమయ్యేలాగా చూసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ శారీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సిస్టర్స్. నేను ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. మెహందీ గ్రీన్ కలర్లోనే మీకు డార్క్ కలర్తో ఇలా సెల్ఫ్ డిజైన్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సాఫ్ట్ స్మూత్ మెటీరియల్తో ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే కేక్ ఉంటుంది, ఇంకా డౌటే లేదు మీకు, చక్కగా తీసుకోండి. కాకపోతే ఏంటి అంటే ముందుగా కన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఫోటో పెట్టేటప్పుడే ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేశారు అనుకోండి, మా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. మీ నెంబర్ మీద ఆ సారీ పక్కన పెట్టేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? శారీలో చూడండి కింద కుచ్చిళ్ళ వరకు కూడా ఎంత మంచిగా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. టోటల్ ఫాలింగ్ ఉంటుంది అనమాట. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఓకే, పళ్ళు అంటూ సపరేట్గా ఏమి ఇవ్వలేదండి, నార్మల్గానే ఇచ్చేశారు, అంతా ఒకటేలాగా. ఇలాంటి శారీస్ ఏంటి అంటే మీకు ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఓకే, ఇలా సింగిల్ కలర్ కాంబినేషన్స్ కానీ అలాగే కలర్ చార్ట్ కానీ మేము ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసి మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఆల్ డీటెయిల్స్ ఇచ్చాము, అంటే ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అని కానీ, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అని కానీ అన్ని డీటెయిల్స్ మనకి డిస్క్రిప్షన్లో ఉంటాయి. Love you all, thank you.